దివ్యాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. బుధవారం మెదక్ పట్టణంలోని మహిళా స్త్రీ శిశు దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి వైద్యారోగ్య శాఖ సమన్వయంతో టీఎన్జీఓస్ భవనంలో ఏర్పాటు చేసిన దివ్యాంగుల కొరకు ఉచిత బ్యాటరీ ట్రైసైకిల్ ఎంపిక మరియు కృత్రిమ అవయవాల కొలతల శిబిరము జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రారంభించారు. ముందుగా వైద్య శిబిరాన్ని సందర్శించి దివ్యాంగుల వైకల్యానికి అనుగుణంగా వివిధ పరికరాల పంపిణీకి ముందుకు వచ్చిన అలింకో స్వచ్ఛంద సంస్థ సేవలను కొనియాడారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దివ్యాంగుల జీవితాల్లో మార్పు తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు.
సో ఇక్కడ మనకి మెయిన్ గా సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, సో లాస్ట్ టైం మనము ప్రజావాణి ఒకటి కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో ప్రతి ట్యూస్డే కూడా, సో ఆ collectorate first Tuesday, so second first Tuesday ప్రతి మంత్ లో కూడా ప్రజావాణి కండక్ట్ చేస్తున్నాం. స్పెషల్ గా వికలాంగుల సమస్యలు. సో ప్రజావాణికి వస్తే అందరితో కలిపి వచ్చినప్పుడు కొద్దిగా ప్రత్యేకంగా చూడడం కష్టమైంది కాబట్టి ప్రత్యేక ప్రజావాణి కూడా సెకండ్ ట్యూస్డే ఎవ్రీ మంత్ కూడా కండక్ట్ చేస్తా ఉన్నాం. సో లాస్ట్ మంత్ మనం డిసెంబర్ లో చేయడం జరిగింది. ఈ వీక్ సంక్రాంతి వచ్చింది కాబట్టి ఈ మంత్ లో చేయలేకపోయినాం. సో నెక్స్ట్ మంత్ కూడా మళ్ళీ మనం సెకండ్ ట్యూస్డే రోజు ప్రత్యేక ప్రజావాణి కండక్ట్ చేస్తాం. మరి అందులో మనం లాస్ట్ టైం ప్రజావాణికి వచ్చినప్పుడు కూడా కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. సో నేను అందరు కూడా ఒకటే మాట చెప్తున్నాను, ఏవేవైతే సమస్యలు మన లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్ పరిష్కారం చేసాయి అవన్నీ మన దగ్గర పరిష్కరించుకోవడం, ఏవైతే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళాలో అవన్నీ కూడా దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది.